Hi founders, good morning. మీ అందరికీ మంచి రోజు ఖచ్చితంగా ఎదుర్కోవాలని దేవుని ప్రార్థిస్తున్నా. అదేవిధంగా వ్యవస్థ అమల్లోకి వచ్చాక కొత్త ప్లాట్ఫామ్ విక్టరీ విత్ యాష్తో గొప్ప రేపటిని మనందరం ఆశిస్తున్నాము. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి ప్రవేశించే ముందు మనందరం ఆ ట్రైనింగ్, ఆ అభ్యాస ప్రక్రియను ఎదురు చూస్తూ ఉన్నాము. మరి విక్టరీ విత్ యాష్తో అందరూ కలిసి పనిచేసిన తర్వాత మా సీఈఓతో అధికారిక సమావేశం జరుగుతుంది. ఖచ్చితంగా చాలా గొప్ప మంచి ఉత్తమ విషయాలు రాబోతున్నాయి, తెలుసుకోబోతున్నాము. ఉత్సాహాన్ని ఖచ్చితంగా మీరు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. తదుపరి చర్యల కోసం వేచి ఉండాలి. ముఖ్యంగా ఇన్ని రోజులు ఏదైతే మనం అనుకున్నామో, ఊహించుకున్నామో, కలలు కన్నామో అవి స్టెప్ బై స్టెప్ సర్వే ద్వారా, రిజిస్ట్రేషన్ ద్వారా, kyc ద్వారా ఒక్కొక్కటి పూ పూర్తవుతున్నాయి. ఇంకా మ్యాక్సిమం ఈ కొన్ని రోజుల్లో మిగతా వాళ్ళు కూడా కంప్లీట్ చేస్తారు. అన్నీ కంప్లీట్ చేయడానికి చాలా ఈజీగా ఇవ్వడం జరిగింది ఆప్షన్స్ అన్నమాట. అదేవిధంగా చాలా వరకు మనం ఐదవ తేదీ తారీఖు kyc వచ్చిన రోజు కాకుండా మరుసటి రోజు నుంచి రిజిస్ట్రేషన్ చేసి మెయిల్ వెరిఫికేషన్ చేసిన ఐడీలకు చాలా వరకు ఆటోమేటిక్గా kyc verification అయిపోయినట్లు చూపిస్తుంది. టీమ్ చేసుకున్న వాళ్ళు మీ ఐడి ఓపెన్ చేసి సర్కిల్ కింద my circle అని క్లిక్ చేసి అందులో ఎవరి ఐడి అయినా మెయిల్లో వెరిఫికేషన్ ప్రాబ్లం ఉందా, kyc కాలేదా చూడండి. అక్కడ గ్రీన్ మార్క్తో క్లియర్గా అయిపోయి ఉంటే చూపిస్తుంది వెరిఫై అన్నట్లు. ఇంకా పెండింగ్ ఉంటే పెండింగ్ అని చూపిస్తుంది. మరి అది మెయిల్ పెండింగ్ ఉందా, kyc పెండింగ్ ఉందా, ఆ పేరు చూసి వాళ్ళకు తెలియజేయగలరు. ఇట్లా ఎవరి ఐడీల కింద వాళ్ళు వాళ్ళ లింక్తో వచ్చిన పది మంది ఆ ప్రోగ్రెస్ చూసి వాళ్ళకు తగినంత గైడెన్స్ ఇవ్వండి ప్లీజ్. ఇక్కడ kyc కాలేదు, ఐడి నా ఫోటో అడగలేదు, నేను ఆధార్ కార్డు ఫోటో తీయలేదని టెన్షన్ పడకండి. కంపెనీ ఆటోమేటిక్గా వెరిఫికేషన్ అనేది చేసింది ముందే. మనకు ఒకవేళ మళ్ళీ వ్యాలెట్ వచ్చినప్పుడు అక్కడ ఏదైనా మెయిన్గా kyc తీసుకుంటే ఆప్షన్ అడిగితే అడుగుతుంది. కాబట్టి కొంచెం ఓపిక్గా ఉండండి. చాలా వరకు న్యూ రిజిస్ట్రేషన్ చేసిన ఐడీలకు వెంటనే అయిపోతున్నాయి ప్రాసెస్ రెండు. ప్రస్తుతం సిస్టమ్ వర్క్ జరుగుతూ మనకు kyc ఇవ్వడం జరిగిందనమాట. మనకు ఖచ్చితంగా రాత్రి అయితే కొంచెం కష్టంగా ఉన్నది, కానీ మ్యాక్సిమం ఈరోజు సాయంత్రం వరకు చూడండి, సైట్ చాలా ఫ్రీ అవుతుంది. మీరు అప్పుడు డైరెక్ట్ మెయిల్లో వెరిఫికేషన్ చేసి ఆ kyc అనేది చేయొచ్చు, మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయకుండా.
ఆ డీటెయిల్స్ కూడా మనకి చూపిస్తూ ఉంది. మీకు రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం లేదు, మీ kyc మాత్రమే మీరు చేయండి అన్నట్లు చూపిస్తూ ఉంది. ఏదేమైనా అందరూ ఓపికతో ఉండండి, అందరికీ వస్తాయి. అదేవిధంగా విక్టరీ విత్ యాష్లో మరొక గొప్ప మైలురాయి ఇప్పుడు ఏంటంటే రియల్ టైం kyc verification ఇప్పుడు లైవ్లో ఉంది. మీరు బ్యాక్ ఆఫీస్లో లాగిన్ అయ్యి ఎప్పుడైనా మీ kyc స్థితి సులభంగా చెక్ చేసుకోండి. కొత్త అప్డేట్ ఇది. చాలా పారదర్శకత్వంగా వేగవంతమైన ప్రాసెసింగ్ వినియోగదారులకు మరింత సాఫ్ట్ అనుభవాన్ని ఇప్పుడు అందిస్తుందన్నమాట. మన ప్రయాణం ఖచ్చితంగా అభివృద్ధి, పురోగతి మరియు విజయంతో ముందుకు సాగుతుంది. ప్రతి అప్డేట్ మనల్ని విజయానికి మరొక అడుగు దగ్గరకు తీసుకెళ్ళబోతుంది. భవిష్యత్తు ఖచ్చితంగా మరింత ప్రకాశవంతంగా మన కోసం ఉంది. ఏదైతే యాష్ గారు కంపెనీ వాగ్దానం ఇచ్చారో, మేము ప్లాట్ఫామ్లో పదమూడో తేదీ నుండి kycకి సంబంధించిన అన్ని వ్యవస్థలు పనిచేస్తాయి, లైవ్లోకి వస్తాయని చెప్పారో, హండ్రెడ్ పర్సెంట్ kyc verification ఇప్పుడు ప్రారంభించారు. దశ వన్లో కొత్తగా నమోదు చేసుకున్న వారు, కొత్త సభ్యులందరి kycని రియల్ టైంలో ప్రాసెస్ వెంటనే చేశారు. దశ టూలో గతంగా ఎవరైతే నమోదు చేసుకుని పెండింగ్లో ఉందో వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి ఓపెన్ అవుతున్నాయి. ముందుగా నమోదు చేసుకుని kyc పూర్తి చేయాలని ఆ మెంబర్స్కు kyc ప్రక్రియ ఇప్పుడు మళ్ళీ ప్రారంభం అవుతుంది, అందరికీ చూపిస్తుంది. చాలామంది కూడా కంప్లీట్ చేసినట్టు గ్రూప్లో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. లీడర్కు కొంతమంది లీడర్స్కు విజ్ఞప్తి ఏదంటే, మీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి సమాచారం చేరవేసి వీలైనంత త్వరగా లాగిన్ అయ్యి kyc పూర్తి చేయించాలని గుర్తు చేసుకోండి. దీనివల్ల వారు తమ బ్యాక్ ఆఫీస్కు పూర్తి స్థాయి యాక్సెస్ను తిరిగి పొందగలరు. ఈ kyc కంప్లీట్ చేస్తేనే మనం తర్వాత మన బ్యాక్ ఆఫీస్కు పూర్తి స్థాయి యాక్సెస్ అనేది మనకు రాబోతుంది. కాబట్టి ఈ విధంగా కంపెనీ అడుగడుగున మనం చూసాం, రోజు ఆ పాపప్ మెసేజ్లతో ఎప్పటికప్పుడు మరి యాక్టివ్గా అప్డేట్లు అందిస్తూ ఉంది మన కోసం. కాబట్టి ఖచ్చితంగా డిఏ ఫౌండర్స్ ఎవరైతే నాయకత్వం వహిస్తున్నారో వాళ్ళు మీరు కట్టు చాలా బాధ్యతగా మరి మిగతా టీం మెంబర్స్ కూడా కంప్లీట్ చేయించే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా తెలియని వాళ్ళకు, మెయిల్ అప్డేట్ చేసుకుని వాళ్ళకు, ఆ మెయిల్ యాక్టివ్గా ఉందా చూడని వాళ్ళకు, ఆ స్పామ్లోనే ఇంకో చోట వచ్చిన మెసేజ్లు చాలామంది తెలియదు. దయచేసి లీడర్స్ అనేవాళ్ళు తెలియని వాళ్ళకు సహకరించగలరు. చాలా చోట్ల మరి కొందరు తెలియని వాళ్ళంటే ఇప్పటికి కూడా మెయిల్స్ ఓపెన్ కావలేదంట, వాళ్ళ అకౌంట్లు సందేహాత్మకంగా ఉన్నాయి. చాలామంది బురిడి కొట్టించారు తెలియని వాళ్ళకు. ప్లీజ్ అండి, పాపం అండి, తెలియని వాళ్ళకు దయచేసి ఏమవుతుంది చెప్పండి. యాష్ గారు ఒకటే ఐడియా అంటున్నారు, ఏం చేస్తారు ఐడియాలు మీరు? సో ఇప్పటికి కూడా చాలామందిని మరి బాధ పెట్టే ప్రయత్నం చేశారు. దయచేసి ఎవరి దగ్గరన్నా మీ డౌన్లైన్లో ఉంటే వాళ్ళకు రాపించండి. ఓ మెయిల్ పాస్వర్డ్, జీమెయిల్ పాస్వర్డ్ అన్నీ రాపించండి. ఎందుకు మీ దగ్గర పెట్టుకొని ఏం చేస్తారు?
సో ప్రతి ఒక్కరు కూడా మరి ఇప్పుడు మంచి టైం, అందరూ ఓపికగా పూర్తి చేయాలని నేను కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డిఎఫ్. అంతవరకు సెలవు, గుడ్ బై.